అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో ఎవరైతే అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారో వాళ్ళకి వారాహి అమ్మ చీరను కానుకగా ఇస్తాము. అమ్మ పేరు? పవన్ కుమార్ గారు అండ్ మీ పేరు? సీతారాం. ఏ ఊరు? చెన్నై. చెన్నై నుండి అనమాట. మీ వారాహి అమ్మ పీఠంలో అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారు. మీకు వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు, మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అమ్మవారి అనుగ్రహంతో మీకు పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః, అన్నదాత సుఖీభవ. అయితే మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టడానికి వీళ్ళ కోరిక నెరవేరింది అనమాట. కోరిక నెరవేరిన సందర్భంగా అన్నప్రసాదం పెట్టారు. అయితే ఆ కోరిక ఏంటి అనేది వీళ్ళ మాటల్లో విందాం.
ప్రమోషన్ వచ్చిందండి. అనుకున్న ప్రమోషన్ రావాలని ప్రమోషన్ వచ్చింది. అందుకని వారాహి మాతకి అన్నదానం చేద్దాం అనుకున్నాను.
అమ్మ, ఆ ప్రమోషన్ వచ్చింది మీ వారికి అమ్మవారిని అనుకున్న తర్వాత ఇక్కడి నుంచి వచ్చిన వెంటనే
వచ్చా అనుకున్నామండి. వారాహి మాత దర్శనం చేసుకోగానే ప్రమోషన్ వచ్చింది.
ప్రమోషన్ వచ్చింది. చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోగానే ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని శుభాలు జరుగుతున్నాయో. ఒకటి ఏం చెప్తాం చెప్పండి. ప్రమోషన్స్ కానీ, పెళ్లిళ్ళు అవుతున్నాయి, అలాగే సంతానము, ఇలాగే ల్యాండ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, ఇలా అమ్మవారి కోసం చెప్పుకుంటే కోకొల్లలన్నమాట. తీరనిదంటూ ఏమీ లేదు. మీకు కూడా అందరికీ వారాహి అమ్మ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత.